నమస్తే నాన్న అందరికీ. చెప్పాను కదా, సున్నితమైన మనసు ఉన్న వాళ్ళు మాత్రం దయచేసి ఈ స్టోరీ వినకండి. మీరు 2-3 రోజులు నిద్ర కూడా పోలేరు. నిజంగా ఇది విని తట్టుకునే అంత ఉండాలి. వాడు ఎంత భయంకరంగా భార్యను చంపిండంటే, మీరట్లో జరిగింది నాన్న, గంగానగర్ దగ్గర అమృత అనే అమ్మాయి పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్నాక వాళ్ళ అమ్మ నాన్న చనిపోయిండ్రు. సరే, చెల్లె 5 ఏళ్ల పాప ఉందట. చెల్లెను అడాప్ట్ చేసుకురు, బావ అక్క ఇద్దరు అడాప్ట్ చేసుకురు. అమ్మాయిని మంచిగా చదివిపించుకుంటూ పెంచి పెద్ద చేసిరు. ఆ ఊర్లోనే రవి అని అతనికి ఇచ్చి పెళ్లి చేసిరు. వాడికి అమ్మాయి మీద అనుమానం అట. పెళ్లి అయ్యి కూడా ఏళ్ళు కాలేదు, మొన్న జనవరిలోనే పెళ్లి చేసిరు. అంటే ఇప్పుడు 8 నెలలు అమ్మాయి పెళ్లి అయ్యి వాడికి అనుమానం ఎక్కువనట. ఆ పాప ఇప్పుడు 7 నెలల కడుపుతోటి ఉన్నది. ఆ పాప వీడికి అనుమానం ఉంది కదా. ఈ ఆ పాపనంటే మరి వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళిందట. ఇంకా రెస్ట్ కోసమో దేనికోసమో వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళిందట. వీడు అనుమానం తోటి వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి పోయిండు. పోయేసరికి వాళ్ళ అక్క లేదు, వాళ్ళ బాబాయ్నేమో డ్యూటీ మీద వెళ్ళిపోయిండు. ఇంట్లో ఒక్కతే ఉందట. ఆమెకు తెలియదు, నా భర్త నన్ను చంపడానికి వస్తున్నా నా పాపకు తెలియదు. వీడు పోయి, లేదు నీకు లాకెట్ తెచ్చినా, నువ్వు మనం అప్స్టేర్ పోదాందా, నీకు లాకెట్ వేస్తా మిడలా అంటే సరే అని అప్స్టేర్ మీదకి పోయిండట. పోయినాక కళ్ళు మూసుకొని నీకు లాకెట్ వేస్తా అంటే కళ్ళు మూసుకుంటే వాడు బ్లేడ్ తీసుకొని మెడ కోసేసిండు నాన్న. కోసినోడు వాడి కసి తీరక వాడు కత్తితోటి 20 పోట్లు కడుపులో పొడిచిండు వాడు. 20 పోట్లు. ఆ పాప చనిపోయింది, కడుపులో ఉన్న బేబీ చనిపోయింది. ఎట్లా ధరించిందిరా నీకు? నీకు ఇష్టం లేకపోతే వదిలేయకపోయినవురా, ఎందుకు చంపాల్సి వచ్చిందిరా నువ్వు అట్లా? వదిలేయకపోయినావా? ఆ పాప చూడు నాన్న ఎంత స్మార్ట్ ఉందో చూడండి, అమ్మాయి ఎంత బాగుందో చూడు. చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోయిండ్రు. ఇప్పుడు చూడు 5 ఏళ్లకే తల్లిదండ్రులు లేరు. అక్క బావ పెంచి పెద్ద చేసిర్రు. పెళ్లి చేస్తే వాడు చంపేసిండు. ముఖ్యంగా ఇంకా కడుపులో ఉన్న బేబీని కూడా చంపిండు వాడు. వీటిని ఎట్లా అరికట్టడం అసలు? భర్తలను చంపడము, భార్యలను చంపడము, పిల్లలను కూడా చంపడము, అదో స్టోరీ ఉన్నది. పిల్లలను చంపిండు వాడు. అరే ఏంది క్రైమ్స్ ఇంత ఘోరంగా ఇట్లా ఎందుకు ఇంత భయం లేకుండా ఇట్లా అవుతుంది సమాజంలో? అసలు ఒక భయభక్తులు అనేదే లేదు. అందరు ఉండరు నాన్న, ఇక అందరు ఉంటే ఇక అట్లా ఉంటుందా? ఎవరో కొందరు అట్లా చేస్తారు, ఇక అందరినీ అదే కేటగిరీ కింద చేస్తామా? అట్లా కాదు కదా. కానీ ఏది ఎట్లున్నా కానీ ఇది గవర్నమెంట్ మాత్రం చాలా సీరియస్గా యాక్షన్లు తీసుకోవాలి ఇలాంటి కేసులు జరిగితే. యోగినాథ్ సార్ చూడరాదు, నిన్న ఒక ముస్లిం ఆమెను ఎవడో వెనకకెళ్ళి వచ్చి హగ్ చేసుకొని కిస్ పెడితే ఆ సీసీ కెమెరాలో చూసి వాడిని ఇమ్మీడియట్లీ వాడి మీద యాక్షన్ తీసుకున్నారు. నిజంగా అది ఒకటి గ్రేటే. ఇప్పుడు అది కూడా మీరట్ అంటే అక్కడే కదా.